ప్రభు అయిన యేసుక్రీస్తు శుభాది నామములో ఈ అయినవెల్లి పెదపేట గ్రామములో పరలోక అపోస్తుల్ మినిస్ట్రీ ద్వారా జన్మదినోత్సవ వేడుకను, క్రిస్మస్ శుభ జన్మదినోత్సవ వేడుకను జరిపించుటకు డాక్టర్ పాల్ గారు ఈ గొప్ప జన్మదినోత్సవ వేడుకను జరిగించటానికి మా అయినవిల్లి మండలంలో జిల్లా నాయకులుగా ఉంటూ వారు వివిధ సేవలు అందిస్తూ వారు అనేక మందికి ఆదర్శంగా దేవుని పరిచర్యను జరిగిస్తున్న దైవజనులు డాక్టర్ పాల్ గారు. వారు వారి పరిచర్య అనేక విధములుగా విస్తరిస్తూ ఈరోజు అయినవెల్లి పెదపేటలో క్రీస్తు ప్రభు జన్మదినోత్సవ వేడుకను ఘనంగా జరిపిస్తున్న గణనీయులు డాక్టర్ పాల్ గారు. వారిని వారి పరిచర్యను దీవించాలని అయినవిల్లి మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులుగా మరి నేను తెలియపరుస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. రాత్రికాల సమయంలో పరలోక అగ్ని అపోస్తలిక్ మినిస్ట్రీస్ ద్వారా అయినవిల్లి పెదపేటలో నిర్వహించబడినటువంటి ఈ యొక్క క్రిస్మస్ అభిషేక ఆరాధన కూటమిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఆత్మీయులు, దైవజనులు, అభిషక్తులు రెవరెండ్ ఎన్ పాల్ గారిని దేవుడు ఈ యొక్క పరిసర ప్రాంతంలో ఆయన బలమైన సాధనంగా వాడుకుంటూ గొప్ప పరిచర్య చేయటానికి ప్రభు ఎంతగానో సహాయం చేశారు. అంత మట్టుకే కాకుండా దైవజనులు అనేక స్థలాల్లో అనేక మందికి నానా రకాలైనటువంటి సేవలు ఆయన జరిగిస్తూ ఆ బ్లెస్సీ నిర్మలా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక మందికి ఆర్థికమైనటువంటి సహకారం, అదేవిధంగా బ- వస్త్రములు, రకరకాలైనటువంటి పరిచర్యలు ఈ యొక్క ఆ పరలోక అగ్ని అపోస్తలిక్ మినిస్ట్రీస్ ద్వారా జరగటానికి ప్రభు ఎంతగానో కృప చూపిస్తున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ, అదేవిధంగా దైవజనులు ఇంకా అనేక మంది దైవజనులు ప్రోత్సాహకరంగా ఉంటూ ఈ కార్యక్రమంలో ముందు కొనసాగవలసిందిగా దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. దేవుడు వారిని, వారి పరి- పరిచర్యను, వారి కుటుంబాన్ని ఆయన మహిమార్థమై దీవించును గాక.
పరలోక అగ్ని అపోస్తల మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఈ అయినవేలి పెద్దపేటలో ఈ పరిచర్యను ప్రారంభించి కొన్ని సంవత్సరాల నుంచి అనేకమైన దేవుని సేవా కార్యక్రమాలతో పాటు ఆ యొక్క ప్రియులర ప్రజా సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క పరలోక అగ్ని అపోస్తల మినిస్ట్రీ అలాగే బ్లెస్సి నిర్మల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేకమైన కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నాం. వరదల సమయంలో అనేక మందికి భోజనాలు పంపిణీ, అలాగే లేని వారికి ప్రియుల వస్త్రాలు దానం చేయటం, అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వారికి అనేకమైన ఆ కిరాణా అనేకమైన వస్తువులు ప్రియులారా ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క పరిచర్య కేవలం దేవుని కృపను బట్టి జరుగుతుంది. ఈ పరిచర్యను చేయటానికి దేవుడు ఎంతగానో మమ్మల్ని బలపరుస్తున్నారు. ఈ పరిచర్య ద్వారా అనేక మంది దీవించబడ్డారు. ఈ యొక్క పరలోక అగ్ని అపోస్తల మినిస్ట్రీ పరిచర్య ద్వారా అనేకమైన కుటుంబాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి. ప్రతి నెల నెల కూడా అనేక మందికి ఈ సేవ.